మన school Mother Teresa high school so ఎప్పుడు ఎస్టాబ్లిష్ అయింది? అప్పటి పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయి?
సో మా మదర్ తెరిసా హై స్కూల్ అనేది మేము స్థాపించింది 2002లో, 2002. కానీ అప్పటి పరిస్థితులకు ఇప్పటి పరిస్థితులకు అసలు చాలా తేడాలు ఉన్నాయి. సో అప్పుడు ఒక రెస్పెక్ట్ తోటి ఒక ఎడ్యుకేషన్ వాల్యూస్ ఇటు పేరెంట్లో కానీ, విద్యార్థుల్లో కానీ, టీచర్స్లో కానీ, మేనేజ్మెంట్లో కానీ ఉండేది. కానీ సమాజంలో ఇప్పుడు అలాంటి రెస్పెక్ట్లు అలాంటి లేకుండా మేము ఒక విద్యాలయాన్ని నడుపుతున్నామనే ఫీలింగ్ అయితే, సాటిస్ఫాక్షన్ లేని ఫీలింగ్ అయితే ఉంది.
స్కూల్ ఎడ్యుకేషన్ సిస్టంలో ఎలాంటి మార్పులు చేస్తే పిల్లల భవిష్యత్తు బాగుంటుందంటారు?
సో మన ఎడ్యుకేషన్ సిస్టమ్ చాలా ఓల్డ్ సిస్టమ్. ఇప్పుడు అన్ని రంగాల్లో మార్పులు వస్తున్నాయి, డిజిటలైజేషన్ అయినా కావండి. సో ఎడ్యుకేషన్ రంగంలో చాలా రకాలుగా, అంటే ఇది గవర్నమెంట్ తోటి ముడిపడి ఉంది, తర్వాత పేరెంట్స్ మారాలి, స్టూడెంట్స్, టీచర్స్, మేనేజ్మెంట్ కూడా. సో ఇక్కడ ఏమవుతుందంటే ఒక ఓల్డ్ సిస్టమ్ని అడాప్ట్ చేసుకొని ముందుకు పోతున్నారు. అంటే ఇప్పుడు మనకు 26 ఆగస్టు 2 బాక్సింగ్ డే, దానికి ఎందుకోసం మనం హాలిడే ఇవ్వాలి? ఆ రోజు పిల్లల్ని స్కూల్కి తీసుకొచ్చి ఒక గ్రేట్ పర్సనాలిటీ గురించి చెప్పడం అలాంటివి చేస్తే ఇంకో కొంచెం బాగుంటుంది. తర్వాత పిల్లలకు కూడా అందరికీ ఒకటే టైం పెట్టకుండా పిల్లల స్టేజ్ని బట్టి, అంటే కేటగిరీస్ ఉన్నాయి, పిల్లల యొక్క గ్రాస్పింగ్ పవర్ బట్టి ఆ టైమింగ్ కూడా పెట్టేటట్టు స్కూల్స్కి గవర్నమెంట్ తరఫున వాళ్ళు వెసులుబాటు కల్పించాలి. ఎందుకంటే కొందరు పేరెంట్లు మేము రెమెడియల్ క్లాసులని స్పెషల్ కేర్ తీసుకుంటా అంటే మా దగ్గర పేరెంట్స్ యాక్సెప్ట్ చేస్తలేరు. పిల్లలకు ఒకటే రూలా, పేరెంట్ కూడా అర్థం చేసుకోవాలి, అందరు పిల్లలు ఈక్వల్గా లేరు. మా పిల్లలు వీక్ ఉన్నారు, ఇంప్రూవ్ చేస్తున్నారు, స్టడీ అవర్స్ పెడుతున్నారు, మేము ఫ్రీగానే పెట్టేస్తాం కదా, దానికి కూడా మాకు సపోర్ట్ లేదు. కొందరు ఎందుకు టైం ఎక్కువ పెడుతున్నారు అనే క్వశ్చన్ కూడా వస్తుంది. సో గవర్నమెంట్ దీన్ని ఒక సవరణ చేయాలి. ఇలా అనేక రంగాల అనేక రకాల టాపిక్లో కూడా సవరణలు చేస్తే బాగుంటుంది. సో ఒక విద్యార్థిని బట్టి, తర్వాత మనకు ఎడ్యుకేషన్ సిస్టంలో కూడా ఎప్పుడో ఇచ్చిన ఒక బుక్స్ విధానమే ఉంది, కానీ ట్రెండ్ మారింది. అంటే మనం కరోనా తర్వాత కావచ్చు, కరోనా ముందు కావచ్చు. ఇప్పుడు ఒక విధానంగా చెప్పాలంటే ఒక బీటెక్ స్టూడెంట్ ఎలక్ట్రికల్ కంప్లీట్ చేస్తే ఇంట్లో ఫ్యూజ్ పోతే వేసుకోలేరు. ఒక మెకానికల్, ఒక బండి, ఒక చిన్న పని వాడు చదువు రానోడు దగ్గర తీసుకెళ్ళి వాళ్ళు అది చేసుకొని వస్తారు. అంటే ఏంటి ఈ విద్యా వ్యవస్థ అంటే? విద్యా వ్యవస్థను తప్పు పట్టం కాదు, అప్పుడున్న పరిస్థితులకు అది ఓకే. ఇప్పుడున్న పరిస్థితులకు అనుగుణంగా ఎలాగైతే మనం చట్టాలను కానీ గవర్నమెంట్ ఆర్డర్స్ని ఎలాగైతే కొత్త కొత్త ఇస్తామో దీంట్లో కూడా కొన్ని వెసులుబాటులు కల్పిస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం.
ఈ జనరేషన్లో సోషల్ మీడియా ఎఫెక్ట్, అలాగే పేరెంట్స్ ఉరుకుల పరుగుల లైఫ్ కాబట్టి సో అలాంటి సిచ్యువేషన్స్లో ఉన్న స్టూడెంట్స్ని మీరు ఎలా ముందుకు తీసుకెళ్తారు?
సో దానికి పేరెంట్స్ మా కోఆపరేషన్ చేస్తే మెయిన్గా మేము మంచి రిజల్ట్ తీసుకెళ్తామండి. కామన్గా మా దగ్గరకు వచ్చి పేరెంట్ సెల్ ఫోన్ తోటి మా ఇంటికి రాగానే ఆడుతున్నారు అని చెప్తారు. సింపుల్గా ఇంటి దగ్గర జరిగే సంఘటన కదా అది. సెల్ ఎవరిది? పేరెంట్ది. స్టూడెంట్ ఎక్కడున్నాడు? లేకుంటే ఇంకో కంప్లైంట్ వస్తుంది, పిల్లలు ఇంటికాడ చెప్తే వినట్లేదు అంటే రిజల్ట్ ఏంటి? ఒక పేరెంటు అంటే ఒక మొక్కై మంగంది ప్రాణి వంగన అన్నట్టుగా పిల్లలు ఒక డిసిప్లిన్ అంటే దీన్ని మేము ఒక ప్రోగ్రామ్ చేస్తున్నాం. అంటే పిల్లలు పెంపకం తల్లిదండ్రుల పాత్ర, పిల్లల పెంపకంలో తల్లిదండ్రుల పాత్ర అనే దాని మీద మేము సెమినార్లు పెట్టేస్తాం. అంటే తల్లిదండ్రులు అందరికీ తెలియదు అనేది కాదు, ఏదైతే మీరు అన్నట్టు ఈ ఉరుకుల పరుగుల ప్రపంచంలో బిజీ షెడ్యూల్లో ఉన్న ఎన్విరాన్మెంట్లో వాళ్ళు టైం సరిపోక చేయడం వల్ల ఈ పిల్లలు కూడా అడ్వాంటేజ్ తీసుకుంటున్నారు దానికి. సో దానికి కూడా మేము ఒక రూపకల్పన చేశాము. వీక్ డివిజన్ వైజ్గా మేము ఒక కొత్త టీంను, ఎందుకంటే స్కూల్ ఇన్వాల్వ్ అయ్యే సిస్టమ్ కాదు. ఇప్పుడు స్కూల్కు లిమిట్స్ ఉన్నాయి, స్కూల్లోనే పనిచేయాలి, కానీ ఇంటికి పోయి మేము పని చేయలేము కదా. మా యాజ్ ఒక మేనేజ్మెంట్గా మేము ఇంటికాడ కూడా కవర్ చేయాల్సిన పరిస్థితి ఇప్పుడు వచ్చింది. ఎందుకంటే పిల్లలు పేరెంట్స్ చెప్తే వినట్లేదు, మరి అట్లని మా టీచర్లు పోయి అక్కడ చెప్పలేరు. సో దానికి మా మదర్ తెరెసా స్కూల్ ఒక కాలనీ, అంటే ఇప్పుడు ఉరుసు, ఒక రంగషాపేట్, ఒక నాయుడు పంప్, ఒక ఫోర్ట్ warangal, ఒక శివనగర్, ఇట్లా ప్రాంతాల వారీగా ఒక మా ఇన్ఫినిటీ ఎడ్యు సర్వీసెస్ అనే ఒక ఆర్గనైజేషన్ కూడా ఉంది మాకు. దాని ద్వారా మేము ఆ పిల్లల్ని కూడా కంట్రోల్ చేసేందుకు ఒక ప్రోగ్రామ్ తయారు చేస్తున్నాం. సో అప్పుడు ఏమవుతుందంటే పేరెంట్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా పేరెంట్ కూడా మనము ఎలా ఉండాలి ఏంటి. ఒక పిల్ల ఇప్పుడు చూస్తాం, మా బాబు రాగానే సైకిల్ వేసుకొని తిరుగుతున్నాడు, నువ్వు సైకిల్ వేయకు, అది అయిపోతుంది కదా. బండి కొనిస్తారండి, 8వ తరగతి అబ్బాయి బండి తీసుకొని వెళ్తారు. ఇవాళ రేపు ఎంత ప్రాబ్లం ఉంది, సరే వీళ్ళ బండి తీసుకెళ్తారు, వీళ్ళు చేస్తారు, ఎదుటి జరిగితే వాళ్ళు ఒక ఫ్యామిలీని మెయింటైన్ చేస్తారు, ఆ ఫ్యామిలీ ఎంత ప్రాబ్లం అవుతుంది, సమాజం ఎంత డిస్టర్బెన్స్ అవుతుంది, ఇదంతా పేరెంట్ ఆలోచించాలి. ఏది జరగాలన్నా పేరెంట్ దగ్గర నుండి మార్పు రావాలి మనకు. ముఖ్యంగా ఒక విధంగా చెప్పాలంటే పిల్లల భవిష్యత్తు కోసమే పేరెంట్లు మేము ఏదైనా చేస్తామని అంటారు కదా. నేను అడగాలో అడగద్దో కానీ సరే పేరెంట్స్కి నేను చెప్పేంత అది అని అనుకోవట్లేదు. నాలో అప్పుడప్పుడు వచ్చే ఆలోచన, ఎలక్షన్స్ టైంలో 1500కు 2000కు 3000కు భవిష్యత్తు 5 సంవత్సరాల దాన్ని తాకట్టు పెట్టేస్తున్నారండి. అంటే ఒక ఎలక్షన్ టైంలో. అదే కనుక ఒక మంచి నిర్ణయం తీసుకోమనండి పేరెంట్ను, ఎంత మంచి రిజల్ట్ వస్తుంది. అంటే మా స్కూల్స్ కాదు కానీ ఆ ఎఫెక్ట్ మా స్కూల్ మీద పడుతుంది. ఇప్పుడు రేపు ఒక స్టూడెంట్ ఏదైనా ఏ స్కూల్లో చదివాడు, మీ టీచర్లు ఏం చెప్పారు, మీ పేరెంట్స్ ఏం చేస్తున్నారు, ఎన్విరాన్మెంట్ ఒకటి క్రియేట్ చేస్తుంది, ఇది అయ్యేది ఇక్కడ అవుతుంది. సో ఇప్పుడు పేరెంట్స్ కూడా తప్పేం లేదు. పేరెంట్ బేసికల్గా మొదటి నుండే పిల్లవాడు హాలిడేస్లో ఏం చేస్తున్నాడు, ఏ స్టూడెంట్స్తో తిరుగుతున్నాడు, వాళ్ళ ఫ్రెండ్ ఎట్లున్నారు, అక్కడ ఏం జరుగుతుంది, పాజిటివ్ నెగిటివ్ వాళ్ళ ఎప్పుడు కానీ పిల్లలు తల్లిదండ్రులు ఎలా చూసుకోవాలంటే వాళ్ళ పిల్లల్ని అతనికంటే ఎక్కువ అంటే నాలెడ్జ్ ఉన్న పర్సన్ దగ్గర తిరగాలి. ప్లస్ అతను ఎటువంటి మెంటాలిటీ అనేది చూడాలి. కానీ అలాంటి చూడట్లేదు పేరెంట్. పిల్లలు కూడా అలాంటి దగ్గరికి వెళ్ళట్లేదు. ఇలా మనం ఒక భజనకి వెళ్దామో, లేకుంటే ఒక స్టడీకి వెళ్దామో, లేకుంటే గ్రూప్ డిస్కషన్ వెళ్దామంటే పిల్లలు వెళ్ళరు, పేరెంట్ కూడా ఇంకా. అదే కనుక అక్కడ ఒక ఈవెంట్ ఉంది, సినిమాకి వెళ్దాము, లేకుంటే ఫంక్షన్ ఉంది, బర్త్డే ఏంటి ఒక్కరోజు బర్త్డేనా అండి? నాకు అర్థం కాదు. నేను చెప్తున్నా ప్రతిరోజు బర్త్డేనే అలాగ ఉండాలి. నువ్వు ఒక్కరోజు బర్త్డే సెలబ్రేట్ చేసుకొని 366 రోజులలో ఒక్కరోజు బర్త్డే, 365 రోజులలో 364 రోజులు ఏం చేస్తే నీకు సాటిస్ఫాక్షన్ లైఫ్ వస్తుందా? ఒక డే దినచర్య ఎలా ఉండాలి? Day early morning wake up, early go to bed, early wake up. అది ఎవరు పాటించట్లేదు, ఆపోజిట్ టోటల్. సో ఇవన్నీ కూడా మారవాలంటే ఒక స్కూల్లో మీ మేనేజ్మెంట్ కనుక ఇలా చెప్పామనుకోండి, పేరెంట్ ఏ స్కూల్లో చెప్పట్లేదు, ఈ స్కూల్ సార్ ఇలా చెప్తున్నాడేంటి, ఈ స్కూల్లో మా పిల్లడు పనికిరాడు, తీసుకే వేరే స్కూల్లో వేసుకుందాం. మేనేజ్మెంట్ కూడా మేము చెప్పే పరిస్థితులు లేము. ఎందుకంటే ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే అన్నీ చెప్తేనే తెలుస్తుంది. ఇప్పుడు మేము కూడా చెప్పాలి, కానీ అది లేదు. ఒక కెరియర్ సెంటర్కి వెళ్ళండి అనాలి, అది లేదు మన దగ్గర. సో ఇట్లా ఈ విద్యా వ్యవస్థలో ఈ పరిస్థితులు బట్టి చాలా మార్పులు అవసరం. దానికోసం మేము ఇన్ఫినిటో ఎడు సర్వీస్ అనేది ఎలాగో స్కూల్ తోటి మేము చేయలేం కాబట్టి ఇన్ఫినిటో ఎడు సర్వీసెస్ అని తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఏదైతే ఇప్పటిదాకా నాకున్న అభిప్రాయాలు, ఇలాంటి ఒక 10 రకాల అభిప్రాయాలు ఉన్నాయి, అవన్నీ కూడా ఆ ఆర్గనైజేషన్ ద్వారా మేము ముందుకు తీసుకెళ్తున్నాం.
ఓకే. మరి ఇలాంటి స్టూడెంట్స్ ఉన్నాయి ఇప్పుడు మన సిట్యుయేషన్స్‌లో టీచర్స్ విషయానికొస్తే వాళ్ళకేదైనా ట్రైనింగ్ అవసరం ఉందంటారా?
ఖచ్చితంగా కూడా మార్పు అనేది జరుగుతున్నప్పుడు టీచర్స్ కూడా ట్రైనింగ్ అనేది కంపల్సరీ అవసరం. డిజిటలైజేషన్ అయింది, డిజిటల్ ట్రైనింగ్ అనేది అవసరం. కానీ దౌర్భాగ్యం ఏంటో కానీ అప్డేట్ అయ్యేందుకు మన తెలంగాణ సమాజంలో ఉన్న యువత కావచ్చు, ఎవరైనా మార్పు కోసం అయితే నేను అప్డేట్ కావాలి. మెయిన్గా ఏ ఎంప్లాయీ కానీ ఏ సెక్టార్లో అంటే నేను స్కూలే కాకుండా నేను ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ నడుపుతాను, ఎడ్యూ సర్వీస్ అని తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో KG to PG service ఇస్తాను కాబట్టి నేను ఇంకా కొంచెం అప్డేట్గా చెప్పదలుచుకున్నాను. ఎవరు కూడా ఎంప్లాయీ కావచ్చు, ఎవరైనా పర్సనల్ లైఫ్ బాగుండాలి అనుకుంటారు, కానీ ప్రొఫెషనల్ లైఫ్ బాగుంటేనే పర్సనల్ లైఫ్ బాగుంటుంది. అంటే ఒక టీచర్ కావచ్చు, ఎంప్లాయీ కావచ్చు, ఒక బిజినెస్ మ్యాన్ కావచ్చు, వాళ్ళు పర్సనల్ లైఫ్ కోసం ఏం చేయకుండా ప్రొఫెషనల్ లైఫ్ కోసం కనుక పనిచేస్తే పర్సనల్ లైఫ్ ఆటోమేటిక్గా వస్తుంది. కానీ ఇక్కడ పర్సనల్ లైఫ్కి ఒక రెస్పెక్ట్ ఇస్తున్నారు, టైం కేటాయిస్తున్నారు, ప్రొఫెషనల్ లైఫ్కి వచ్చేసరికి అంత ఇవ్వట్లేదు. అది కూడా ఇప్పుడున్న పరిస్థితులలో టీచర్ అనగానే కొంతమందికి, అందరు కాదు, కొంతమంది మాత్రం ఎక్సలెంట్ ఎక్సలెంట్ టీచర్స్ ఉన్నారండి సమాజంలో. కాకుంటే పేరెంట్ చేయబట్టి వాళ్ళు బ్యాక్ వెళ్ళిపోయారు. ఒక విధంగా చెప్పాలంటే ఎలా బ్యాక్ వెళ్ళారంటే, పిల్లవాడు ఒక్క ఇంట్లో ఒక్క పాప కానీ ఇద్దరు ఉంటేనే రోజు గొడవ పెట్టుకుంటారు. హాలిడే వస్తే తల్లిదండ్రులు అబ్బా ఇలా స్కూల్ బంద్, ఇది ఇలా ఎట్లా గడుస్తానే చూసే తల్లిదండ్రులు మా దగ్గర వందల మంది పిల్లలు ఉంటారండి, ఎలా కంట్రోల్ చేస్తారు? ఏదన్నా ఒక చిన్న పిల్లల తల్లిదండ్రులు అయితే కొడతారు, తిడతారు, ఏదైనా మాట్లాడతారు. ఓకే, మేము ఒక్క మా పేరు ఆ రిస్క్ని బట్టి ఒక టంగ్ స్లిప్ అయినా, ఓ రెస్పెక్ట్ తోటి మాట్లాడినా, లేదు ఒక చెయ్యి అంటే భయం అనేది లేకుండా, ఇక్కడ ఇది కనుక లేకుంటే రేపు పోలీసుల చేతిలో వాళ్ళు శిక్ష పడాల్సిందే. ఇక్కడ ఎస్కేప్ చేసే తల్లిదండ్రుల పిల్లలందరూ కూడా రేపు అక్కడ శిక్ష అనుభవించాల్సిందే. ఇది నేనన్నది కాదు. నాకు మిల్స్కాల్ సిఐ గారు ఒకరోజు నేను పిల్లల్ని తీసుకుని వెళ్తే, నాన్న మీరు బాగా చదువుకోండి, అక్కడ మీరు కనుక సెట్ కాకుంటే ఇక్కడ నా దగ్గర వస్తే శిక్ష పడాలని అతను నా ముందన్న మాటలు ఇవి. అంటే తల్లిదండ్రులు కూడా అర్థం కావాలి. ఇక్కడ ఏంటంటే పిల్లలు పిల్లలు అంటున్నారు, పిల్లలు కరెక్టే. పిల్లల్ని ఎలా చూడాలి? 5 ఏళ్ళ వరకు పిల్లల్ని ఒక తీరుగా చూడాలి, టీనేజ్ వరకు ఒక తీరుగా చూడాలి, 13 ఇయర్ ఆఫ్టర్ ఒక తీరుగా చూడాలి. కానీ అలా లేదు, 5 ఇయర్స్లో పిల్లలలాగానే చూస్తున్నారు, టీనేజ్ వరకు కూడా పిల్లలనే చూస్తున్నారు. అలా చూడడం వల్ల పిల్లలకు కూడా అడ్వాంటేజ్ అవుతుంది అన్నట్టు. సో నేనేమంటున్నానంటే టీచర్స్ మారాలంటే టీచర్లో ధైర్యం లేదు, టీచర్లు కూడా వస్తున్నారు పోతున్నారు, స్ట్రెయిన్ తీసుకోవట్లేదు. స్ట్రెయిన్ మీన్స్ ఎక్సలెంట్గా చెప్తున్నారు వాళ్ళు ఎంత, కానీ చెప్పే టైంలో ఒక ఎంతమంది అనుకున్నట్టు ఇంట్లోనే కంట్రోల్ లేని పిల్లలు ఒక క్లాస్లో 30 మంది 25 మంది పిల్లలు ఉంటే ఏదో చిట్ చాట్ చేస్తారు. దాన్ని కంట్రోల్ చేయాలంటే ఏనాడు ఎలాంటి వాడొకడు ఒక లీడర్ ఉంటారు అందులో, వీడేం చేస్తాడు, బాగా చదివే పిల్లల్ని క్యాప్చర్ చేస్తాడు, చేసి వానికి ఇంట్లో అడుక్కున్న డబ్బులతోటి వానికి ఎత్తి వాడిని ముందర పెడతారు. ఏమంటే వాళ్ళ పేరెంట్ వస్తాడు, ఏంటి సార్ మా బాబుది ఏం తప్పు ఉంది? మీ బాబు కాదండి పక్క వాళ్ళ పిల్లలు అంటే, లేదు మా బాబునే అన్నారట. ఈ పిల్ల అంటే పిల్లలు ఎంత చదువు మీద నాలెడ్జ్ని తీసుకెళ్ళి మనము ఒక టీచర్ని కానీ ఒక మేనేజ్మెంట్ను మా పేరెంట్స్ తోటి చెప్పి ఏ విధంగా ఇరికిస్తే మనకు రేపటి ఈజీగా మన లెవెల్ కంట్రోల్ చేయరు, మన ఇష్టారాజ్యం జరుగుతుంది అనేది ప్రతి పిల్లవాడు స్కెచ్ చేసి పెట్టుకున్నాడు. నేను అందుకోసం ప్రతి పేరెంట్కి ఏం చెప్తున్నానంటే, దయచేసి పేరెంట్లారా, మా స్కూల్ అనే కాదు ఏ స్కూల్నైనా మీ పిల్లలు చెప్పింది వినకండి. ఇప్పుడు కామన్గా ఇద్దరి మధ్యలో గొడవ ఉంటుంది, ఒకరు వచ్చి చెప్పినప్పుడు అదంతా ఏంటి అది కరెక్ట్ అనిపిస్తుంది, తర్వాత ఇద్దరు వచ్చి చెప్పినప్పుడు అలాగే పిల్లలు చెప్పగానే ఈవినింగ్ టైంలో పేరెంట్లు నానా రకాలుగా ఉంటారు, ఎడ్యుకేటెడ్ అన్ఎడ్యుకేటెడ్ స్ట్రెయిన్ మీద వాళ్ళు ఏం చేస్తారు, ఒక వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేస్తారు. అది పిల్లవానికి స్ట్రెంత్ వస్తుంది. ఆ టైం నేను ఏమంటా అంటే పిల్లల లైఫ్ని ఖరాబ్ చేస్తున్న పేరెంట్స్ అని చెప్తా. అది ఓకే నాన్న అది జరిగింది కదా, నేను రేపు వస్తా, నేను మాట్లాడతా, అటు తప్పు ఉంటే మీ టీచర్ని అడుగుతా, ఇంకో జరగకుండా చూస్తా, నీదేముంది నీకు అని అడగరు. మేము చదువుకునే టైంలో టీచర్లు అంటే భయం, స్కూల్ అంటే భయం. మేము స్కూల్లో పేరెంట్స్ దగ్గర కూడా డబ్బులు తీసుకెళ్ళకపోయేది. సండే వస్తే వర్క్ చేసి ఆ డబ్బులతో బుక్స్ కొనేది. మా టీచరు ఇలా కొట్టేస్తే దాన్ని బట్టేసి రూల్ కర్ర ఉండేది, కొడితే ఇంటికాడ కూడా చెప్పుకోకపోయేది. ఇంటికాడ మళ్ళీ కొడతారు, నువ్వు ఏదో తప్పు చేసినావు కాబట్టి కొడతారు. కానీ ఇప్పుడు కొట్టకముందే వాడు పోయి కొట్టిన అంటారు, నేను మంచిగా ఉన్న డాడీ, నేను చేస్తుంటే టీచర్ ఇట్లా అన్నారు అని వక్రీకరించి చెప్పడము. అది ఈ రోజు ఎట్లయిందంటే మీడియాలో కూడా నేను కొటేషన్ కూడా పెట్టాను, నేను జర్నలిస్ట్ మిత్రులారా, మీడియా మిత్రులారా అని పెట్టేసి, తల్లిదండ్రులు చేస్తున్న ఆగడాలను మీరు ఎంటర్టైన్ చేస్తుంటే ఈ పిల్లల సమాజం ఖరాబ్ అయిపోతుంది మిత్రమా అని కూడా నేను పెట్టాను. సో కరెక్షన్ అనేది చాలా రకరకాలుగా అవసరం ఉంది. టీచర్స్ ఒక్కటే అప్డేట్ కావాల్సిన అవసరంతో పాటు టీచర్స్ కూడా ఫ్రీడమ్ ఇవ్వాలి మనం. అంటే ఫ్రీడమ్ అంటే వాళ్ళకు అన్ని రకాలుగా. ఇవాళ ఒక పిల్లవాడిని కంట్రోల్ చేయలేని పరిస్థితిలో టీచర్స్ ఉన్నారు, మాకెందుకు రిస్కులే, వాడు హోంవర్క్ చేయడు, బుక్స్ ఇంటికాడ పెట్టినాడు. వాళ్ళ టీచర్లకి ఎంత టైం ఉంటుందండి? 45 నిమిషాల్లో ఈ క్లాస్ నుండి ఆ క్లాస్ పోతే 2 నిమిషాలు పోతుంది. అందరిని సెట్ చేసుకుని ఒక 35 నిమిషాలలో 25 నిమిష 30, 35 నిమిషాలలో 30, 25 మంది పిల్లల్ని ఎలా కంట్రోల్ చేస్తారు? పేరెంట్స్ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు కూడా అర్థం చేసుకోండి, మీరు సపోర్ట్ చేయండి. ఇప్పుడు రెండు చేయలు, స్కూల్ మేనేజ్మెంట్, పేరెంట్స్. ఒక్కరు చేస్తే కాదండి, పేరెంట్స్ చేస్తే కాదు. ఇలా టీచర్స్ కూడా అప్డేట్ కావాల్సిన టీచర్స్ ఉన్నారు, అన్ని రంగాలు ఉన్నాయి. వాళ్ళకు కూడా మేము మా ఇన్ఫినిట్ ఎడు సర్వీస్ ద్వారా మేము ట్రైనింగ్స్ కూడా, అంటే దసరా హాలిడేస్లో, సంక్రాంతి హాలిడేస్లో, సమ్మర్ హాలిడేస్లో ట్రైనింగ్ ఇచ్చే కార్యక్రమం కూడా రూపొందించాము. అది మా సోషల్ సర్వీస్.
స్కూల్లో మనకు 10th, inter, 10th వరకే చెప్తారు. ఇంటర్, డిగ్రీ అనేది ఆఫ్టర్ 10th కాబట్టి ఆ డిగ్రీ తర్వాత చేసే జాబ్స్కి మన స్కూల్ వాళ్ళు అంటే మనం మీరు ఎలా గ్యారంటీ ఇస్తున్నారు స్టూడెంట్స్కి?
చాలా మంచి క్వశ్చన్ అండి. ఒక స్కూల్ ఎడ్యుకేషన్ మేనేజ్మెంటు ఒక స్టూడెంట్కు జాబ్ గ్యారంటీ అనేది అనౌన్స్ చేయడం అనేది రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కూడా మొదటి విద్యా సంస్థ అని అనుకోవచ్చు. సో ఏంటి అంటే మేము ఒక స్కూలే కాకుండా ఇన్ఫినిట్ ఎడు సర్వీస్ అని తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో స్కూల్లో ఎక్కడైతే గ్యాప్స్ ఉన్నాయో వాటిని ఫిలప్ చేసే కార్యక్రమంలో KG to PG works చేస్తున్నాం. దాంతోపాటు ఒక గిరఫ్తార్ సర్వీస్ ప్రైవేట్ లిమిటెడ్ అనే ఒక కంపెనీని కూడా చేసి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న సింగిల్ మేనేజ్మెంట్ వ్యాపారస్తులకు కూడా చేయూతనిస్తున్నాము. అదొక ప్రోగ్రామ్ అండి. సో ఈ క్రమంలో మేము కెరీర్ గైడెన్స్ అనేది కూడా అందులో ఒక పార్ట్. అయితే యాక్చువల్గా ఎడ్యుకేషన్ సిస్టంలో చాలా మార్పులలో స్కూల్ KG to PG ఒకటే మేనేజ్మెంట్ కింద ఉండాలండి నా అభిప్రాయం. అప్పుడు మాత్రం బాధ్యత ఉంటుంది. ఇక్కడ ఏమవుతుందంటే school education, base education damage అవుతుంది. ఇంటర్మీడియట్లో పట్టించుకునే రోజులే లేవు, స్కూల్లోనే పట్టించుకోము. అక్కడ మొత్తం ఏమవుతుందో తెలియదు. బేస్ అనేది వాళ్ళకి రానప్పుడు అక్కడ కూడా వాళ్ళు ఏం చేయలేరు. నేను పిల్లలకు అదే చెప్తాను, మీరు ఈ రోజు చదవడం వల్ల నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ హయ్యర్ ఎడ్యుకేషన్లో కూడా మీకు బెనిఫిట్ అవుతుంది. అసలు బాగా చదువు బాగా చదువు అని పిల్లల్ని అంటారు కదా, బాగా చదువు అంటే ఎవరైనా సమాధానం చెప్పమనండి. పాలైన అంటాడు, బాగా చదువుకున్నాను అంటాడు, ఇంటికి పక్క అయినా అంటాడు బాగా చదువుకో. అసలు పిల్లవానికి బాగా చదువుకోని, నేను బాగా చదువుకున్నా అంకుల్ అంటాడు. ఏంటి అసలు ఒక పిల్లవాడు బుక్ నాలెడ్జ్ వరకే ఉంది.
అది ఓన్లీ బుక్ నాలెడ్జ్ వరకే.
ఇప్పుడు అతను స్కూల్ అయిపోయినాక ఇంటర్మీడియట్లో ఎంసెట్ కానీ జేఈ మెయిన్స్లో టాప్ ర్యాంక్లో వచ్చి ఒక మంచి కాలేజీలో సీట్ వస్తే అది ఈ నర్సరీ నుండి చదివిన దానికి ప్రతిఫలం. అది ఎవరు కూడా మార్కెట్లో ఎడ్యుకేషన్ ఇండస్ట్రీలో ఎవరు మాట్లాడరు దాని గురించి. ఎందుకు మాట్లాడరు? స్కూల్ సిస్టమ్ వేరు, ఇంటర్మీడియట్ కాలేజ్ వేరు, degree college, degree and PG వేరు, మళ్ళీ ఇంజనీరింగ్ సపరేట్. సో ఇక్కడ ఎవరిది వాళ్ళు తప్పించుకుంటున్నారు. ఇక్కడ ఎవరు కూడా పేరెంట్ కూడా మా పిల్లవాడు డిగ్రీ అయిపోయింది, జాబ్ వస్తలేదు, నీది తప్పు అనేది లేదు. ఇలా మనం ఒక మార్కెట్కి వెళ్ళి ఏదైనా కొంటే మనం ఒక 10 రూపీస్ ఒక అరటి పండ్లు ఒక 50 రూపీస్ పెట్టుకున్నాం, రెండు ఖరాబ్ అయితేనే బాధపడతాం. కానీ లక్షల రూపాయలు ఫీజులు కట్టి స్కూల్కి పంపించకపోవడం వల్ల ఎంత లాస్ అవుతుంది అనేది పేరెంట్ గ్రహించట్లేదు. ఇట్లా చాలా గ్యాప్స్ ఉన్నాయి. వీటన్నిటిని కూడా మా కెరీర్ గైడెన్స్ ద్వారా మేము 6th class నుండే 6th 7thను ప్రైమరీగా తీసుకొని 8th 9thను సెకండరీగా తీసుకొని స్టూడెంట్ ఎన్హాన్స్మెంట్ ప్రోగ్రామ్ చేసుకుంటూ మా స్టూడెంట్స్ ఏ కాలేజీలో చదవనియండి, వాళ్ళకు ఓవర్ అంటే ఈవినింగ్ టైంలో 8 to 9 మేము పేరెంట్స్ పిల్లలకి మేము మా ఎంప్లాయీస్ తోటి దాదాపు ఒక 40 నుండి 50 టాపిక్లు ఒక అకాడమిక్ ప్లాన్ చేసామన్నట్టు. అది ఏ బుక్లో కూడా ఉండయి, ఏ సబ్జెక్ట్లో ఉండయి, ఏ ఇంజనీరింగ్ కానీ డిగ్రీ కాలేజీలో కానీ జూనియర్ కాలేజీలో ఉండని టాపిక్లను ఏదైతే ఇంతకుముందు మనం అనుకున్నప్పుడు ఇంజనీరింగ్ చేసినప్పుడు కరెంట్ పోతే చూసుకోలేరు, మెకానికల్ చేసిన అనేది కాకుండా టోటల్ వాళ్ళకు ఆ పిల్లవాడి ఇంట్రెస్ట్ ఏంటి, ఆ పిల్లవాడు బిజినెస్ సైడా లేకుంటే జాబ్ సైడా, అవన్నీ కూడా మేము బేరీజ్ వేసి స్పెషల్గా DMIT test, dermatologic multiple intelligence test అంటే స్కూల్ ఎడ్యుకేషన్లో తెలంగాణలో ఫస్ట్ ఇంట్రడ్యూస్ మేమే కావచ్చండి. కరోనా కంటే ముందు నుండి కూడా చేసినాం, కరోనా తర్వాత డిస్టర్బెన్స్ అయ్యి ఆపి మళ్ళీ చేస్తున్నాం. కాకపోతే నార్త్ సైడ్ బాగా నడుస్తుంది. మీరు యూట్యూబ్లో కొట్టండి what is the DMI test అంటే అది వస్తుంది అన్నట్టు. సో మాది ఫ్రాంచైజీ కూడా ఉంది, మేము ఇన్ఫినిటీ సర్వీస్ ద్వారా అది చేస్తున్నాం. సో అక్కడ ఏమవుతుందంటే పిల్లగాని ఇంట్రెస్ట్ ఏంటనేది తెలుస్తుంది. ఇప్పుడు మనం కొత్త అతను వచ్చాడు, ఆయన ఏం చేస్తాడో ఏం తెలియదు. అతనితో ఒక మనం 15 రోజులు ఫ్రెండ్షిప్ చేస్తాం అనుకోండి, ఆయన మెంటాలిటీ ఎలా తెలుస్తుంది. అది మనకు అలా కాకుండా ఈ టెస్ట్ ద్వారా వాళ్ళ యొక్క అవన్నీ ఏంటి అనేది తెలుస్తుంది. దానికి మేము 17 పేజీల రిపోర్టు, 26 పేజీల రిపోర్టు, 77 పేజీల రిపోర్ట్ అని 3 భాగాలు ఉంటాయి. దాంట్లో మేము కౌన్సిలింగ్ ఇచ్చినప్పుడు దానికి తీరుగా మేము తీసుకెళ్తాం. ఇది ఇండస్ట్రీలో కూడా ఎక్కడ కూడా ఎడ్యుకేషన్ సిస్టంలో లేదు. సో అలాంటి ప్రోగ్రామ్స్ మేము అడాప్ట్ చేసుకొని మా స్కూల్ పిల్లలకు మేము రూపాయి ఖర్చు లేకుండా చేస్తామండి, ఫ్రీ ఆఫ్ సర్వీస్ ఇస్తున్నాం అన్నట్టు. వేరే పిల్లలకు మేము ఛార్జ్ చేస్తాం, ఖచ్చితంగా ఛార్జ్ చేస్తాం. అలా ఆ DMIT test plus student enhancement ప్రోగ్రామ్ను 10th అయిపోయినాక కూడా అడాప్ట్ చేసి గైడ్ చేసుకుంటూ కెరీర్ గైడెన్స్ ఇచ్చుకుంటూ వాళ్ళని ఒక చక్కటి పేరెంట్స్ కూడా చదువుకున్న పేరెంట్స్ ఉన్నారండి, వాళ్ళు చెప్పుదామంటే టైం సరిపోదు, చెప్పినా పిల్లలు వినట్లేదు. అన్ఎడ్యుకేటెడ్ పేరెంట్స్ ఉన్నారు, వాళ్ళ దినచర్యలో వాళ్ళు బిజీ ఉన్నారు. ఇలాంటి గ్యాప్స్ను మా పిల్లలకు మా పేరెంట్కు మేము ఈ ఇయర్ నుండి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ క్లాసెస్ కూడా పెట్టుకుంటూ రోబోటిక్స్ కూడా పెట్టుకుంటూ, ఎందుకంటే మేము ఎవ్రీ ఇయర్ ఢిల్లీ, చెన్నై, కలకత్తాలో జరిగే ప్రతి టెక్నికల్ సెమినార్ కూడా వెళ్ళి నాలెడ్జ్ తీసుకొని ఇక్కడ మేము చెప్పాల్సుకున్నాం. అదే మాకు ప్రాబ్లం ఏంటంటే ఒక స్కూల్ సార్ అయి ఉండి ఇంత పెద్ద మాటలు చెప్పడం ఏంటి అనేది ఇప్పుడు మా క్వశ్చన్ ఉంటుంది. మేము చేస్తున్నాం కాబట్టి మేము ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ నడుపుతున్నాం, ఎడ్యుకేషన్ సిస్టంలో ఉన్న గ్యాప్స్ను ఫిలప్ చేయాలని చేస్తున్నాం కాబట్టి పేరెంట్స్కి అని చెప్తున్నా. మా స్కూల్ పేరెంటే కాదు, ఈ వీడియో చూసిన ప్రతి పేరెంట్ కూడా ఎలాంటి డౌట్ ఉన్నా కానీ కింద స్కూల్ నెంబర్లకు కాల్ చేస్తే మంచి గైడెన్స్ ఇస్తాం. మా కంపెనీ టీం ఉంటుంది, వాళ్ళు కూడా గైడెన్స్ ఇస్తారు. ఇది సమాజానికి ఉపయోగపడాలి. ఇప్పుడు మా టీచర్లు కూడా నేను అదే చెప్తాను, ఇక్కడ స్టూడెంట్స్ ఎలాగైనా ఉండని మా పిల్లలు మంచిగా ఉంటే చాలంటే ఈ పిల్లవాడు ఖరాబ్ అయిపోయింది అనుకో, మీ పిల్లవాడు మీ కొడుకు కూడా పోయి ఆ పిల్లవానితో కలుస్తాడు కదా, అంటే చెడును తొందరగా గమనిస్తాడు కదా. టీచర్స్ మీరు ఏదైనా మీ పిల్లలు అనుకొని పని చేయండి, మీరు ఇంటికాడ నుండి వచ్చేటప్పుడే ఆ గేటు దగ్గరనే మీ సమస్యలు పెట్టండి, పర్సనల్ విషయాలు మాట్లాడకూడదు అని మేము ఒక కొత్త తరహాలో ఒక టీచర్కి అంటే వాళ్ళ మైండ్ సెటప్ బట్టి ఒక టీచర్కి ఎప్పుడు లీవ్ ఇవ్వాలంటే కూడా ఇలా ఇవ్వడం వల్ల ఏంటంటే ఈ రోజు లీవ్ తీసుకోండి, రేపు మాత్రం నాకు సాటిస్ఫాక్షన్ పనిచేయాలి. మీరు ఒక టీచర్ 80 90 70 నుండి 80-90% పనిచేసి వదులుతారండి, రిజల్ట్ రాదు. ఎప్పుడైతే టీచర్ 100% చేస్తారో అప్పుడే రిజల్ట్ వస్తుంది. అంటే ఇలా తీసుకొని ఇలా తీసుకొని ఇలా అంటే అయిపోతుంది, ఇక్కడ ఉండే ఎత్తేస్తారు వాళ్ళు. మేము ఇంత చేస్తాం, చేయడం కాదు, టోటల్ చేయాలి. అంటే ఇప్పుడు మనం ఒక బాల్కి ఒక బాక్స్లో ఒక కొన్ని హోల్స్ చేసి అన్ని ఫిలప్ చేసి ఒక్క హోల్ ఓపెన్ ఉంచేసి వాటర్ వస్తుంటుందా? టీచర్ కూడా అంతే, అన్ని హోల్స్ మూసినట్టు పిల్లవానికి ఏం కావాలో అవన్నీ నాలెడ్జ్ చేయాలి. సో ఇలాంటి ఏదైతే ఉందో ఇండస్ట్రీలో ఎవరు గమనించని గ్రహించని విషయాలు కూడా మేము తీసుకొని, ఎందుకంటే మా దగ్గర ప్రాబ్లం వస్తుంది, మా కంపెనీకి వచ్చే ఎంప్లాయీస్ తోటి ప్రాబ్లం వస్తుంది, మాకు ఆ క్వాలిఫికేషన్స్ ఉండట్లేదు, ఎందుకు ఉండలేదు అని మేము రీసెర్చ్ చేసిన క్రమంలో స్కూల్ ఎడ్యుకేషన్ బేస్ ఎడ్యుకేషన్ మాకు కనబడ్డది. సో దానికి ఇన్ఫినిట్ సర్వీస్ చేసి మా పిల్లలకు కూడా రేపు అలాంటి ప్రాబ్లం రావద్దని ఇది ఒక ప్రోగ్రామ్ చేసి మేము 100% గ్యారంటీ ఇస్తున్నాం అండి. జాబు ఇచ్చే స్టేజ్కి తీసుకెళ్తాము, జాబు వల్ల ఇంటికి వచ్చే స్టేజ్కి తీసుకెళ్తాం మా స్కూల్ పిల్లలకు ఈ ఇయర్ నుండి. ఇదండి మా programme.
Okay. Thank you sir. Wish you good luck.
ధన్యవాదాలు మీకు, మీ warangal darshan management గారికి.